ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు నాలుగు ఇంటిపేర్లు. ఆరువేల నియోగులు ఒకటి ఇంటిపేరు. కాణ్వులు రెండు ఇంటిపేర్లు. కాన్వేయులు ఒకటి ఇంటిపేరు. తెలగాణ్య నియోగులు రెండు ఇంటిపేర్లు. ద్రావిడులు ఐదు ఇంటిపేర్లు. నందవారిక నియోగులు ఒకటి ఇంటిపేరు. పేరూరు ద్రావిడులు రెండు ఇంటిపేర్లు. ప్రథమశాఖ నియోగులు రెండు ఇంటిపేర్లు. మాధ్వులు ఒకటి ఇంటిపేరు. వెలనాటి నియోగులు రెండు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు పులఖండం. ఆరామ ద్రావిడులు పురుకుత్స gotram. ఇంటిపేరు పులఖండం. కాణ్వులు పురుకుత్స gotram. ఇంటిపేరు పులఖండం. ప్రథమశాఖ నియోగులు పురుకుత్స gotram. ఇంటిపేరు పులఖండము. ఆరామ ద్రావిడులు పురుకుత్స gotram. ఇంటిపేరు పులఖండము. కాణ్వులు పురుకుత్స gotram. ఇంటిపేరు చట్టి. కాన్వేయులు పురుకుత్స gotram. ఇంటిపేరు చట్టి. ప్రథమశాఖ నియోగులు పురుకుత్స gotram. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. పులఖండం, పులఖండము, పుల్లాపంతుల, పుల్లెల. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు ఇంటిపేర్లు. అల్లపసాని. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న కాణ్వులు ఇంటిపేర్లు. పులఖండం, పులఖండము. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న కాన్వేయులు ఇంటిపేర్లు. చట్టి. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న తెలగాణ్య నియోగులు ఇంటిపేర్లు. ఇలపావులూరి, ఇలాపావులూరి. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న ద్రావిడులు ఇంటిపేర్లు. అయానపంతుల, ఐనాపంతుల, ఐలాపంతుల, ఐనీపంతుల, ఐలాపంతుల. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు ఇంటిపేర్లు. రేగడ. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న పేరూరు ద్రావిడులు ఇంటిపేర్లు. మట్టపల్లి రామానుజుల. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న ప్రథమశాఖ నియోగులు ఇంటిపేర్లు. చట్టి, పులఖండం. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. ఖేడా. ఇప్పటి వరకు సేకరించిన పురుకుత్స గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. కొండ, రేకపల్లి.